తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్ అందరికీ జనవరి నెల వేతనం మనకు ఇప్పటి వరకు రాలేదు. ఈ వేతనాలు వెంటనే చెల్లించాలని, అట్లాగే ప్రతి నెల 1వ తేదీనే మనకు వేతనాలు చెల్లించాలని కోరుతూ, అట్లాగే మినీ నుండి మెయిన్ అయిన 4000 మంది అంగన్వాడీ టీచర్లకి 8 నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, అట్లాగే జనవరి నెల పూర్తి వేతనం మెయిన్ టీచర్స్ వేతనం చెల్లించాలని కోరుతూ ఈరోజు ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి మన యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రాలు అందజేశాం విడివిడిగా. అట్లాగే ఇప్పుడే సెక్రటరియేట్కి కూడా, సచివాలయానికి కూడా రావడం జరిగింది. మన ఐసిడిఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అనితా రామచంద్రన్ గారికి కూడా మనము విడివిడిగా, అంటే జనవరి వేతనాలది ఒక వినతి పత్రం, అట్లాగే మినీ నుండి మెయిన్ అయిన 4000 మంది పెండింగ్ వేతనాలది ఒక వినతి పత్రం, అందులోనే మినీ వాళ్లకు హెల్పర్స్ నియమించాలని, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయాలని, ఈ రెండు కూడా విడివిడిగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా, అనితా రామచంద్రన్ గారికి కూడా స్వయంగా కలిసి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే మేడం గారు హడావిడిగా వేరే మీటింగ్కి వెళ్ళే పనిలో ఉన్నారు. అయినా కూడా మనం రెండు వినతి పత్రాలు స్వయంగా మేడం గారికి అందజేశాం. అట్లాగే సెక్షన్లో కూడా పూర్తి వివరాలు తెలుసుకోవడం జరిగింది. మేడం గారు కూడా చెప్పారు, మేము వచ్చేటట్టు చూస్తున్నాం అనేసి అన్నారు. అట్లాగే సెక్షన్లో కూడా మనం అడిగితే ఏంటంటే ప్రభుత్వం అంటే ఈ పెండింగ్ వేతనాలు చెల్లించాలనేసి ఫైలు డిపార్ట్మెంటు ఆధ్వర్యంలో పెడితే గవర్నమెంటు కొన్ని డౌట్స్ డిపార్ట్మెంటుకు రాసిందనేసి చెప్పారు. వాటికి మళ్ళీ ఆన్సర్ చేస్తూ మళ్ళీ మేము ఫైల్ పెడుతున్నాం అనేసి కూడా తెలియజేయడం జరిగింది. అందుకని మన యూనియన్ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు తీవ్రమైన ఒత్తిడి ప్రభుత్వం పైన మనం చేస్తున్నాం. అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి కూడా చెప్పాం, ఈ రెండు అంశాలతో పాటు ఇంకా మిగతా సమస్యలు కూడా చర్చించేది ఉంది, మాట్లాడేది ఉంది, మళ్ళీ కలుస్తామనేసి కూడా చెప్పాం. తప్పకుండా సమయం ఇస్తామనేసి కూడా మేడం గారు చెప్పారు. అందుకని ఈ రెండు వినతి పత్రాలు ఇచ్చాం. అందుకని ఈరోజు మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే, ప్రతి నెల ఫలానా తేదీ మనకు గ్యారంటీగా వేతనం వస్తుందన్న గ్యారంటీ లేదు. ప్రభుత్వం ఇష్టం వచ్చిన తేదీలలో స్థిరమైన తేదీ లేకుండా ఒక నెల ఒక తేదీ, ఒక నెల ఒక తేదీ, ఒక్కొక్క నెలనైతే మొత్తం ముగింపులో మనకు వేతనాలు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని దీన్ని, ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. అట్లాగే ప్రతి నెల ఈరోజు చాలా రంగాల్లో 1వ తేదీన వేతనాలు వేస్తున్నారు. ఇప్పుడు ఆశాకి 1వ తేదీనే పడుతున్నాయి. గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా 1వ తేదీన వేతనాలు వేసే విధంగా ప్రభుత్వం మేము చర్యలు చేపడుతున్నామని ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వం మాట్లాడిన పరిస్థితి ఉంది. అందుకని ఇంకా అనేక రంగాల్లో కూడా 1వ తేదీన వేతనాలు వస్తున్నాయి. మరి అంగన్వాడీ టీచర్స్ పట్ల, హెల్పర్స్ పట్ల ఇంత చిన్న చూపు ఎందుకు ప్రభుత్వానికి? అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కూడా 1వ తేదీనే వేతనాలు వెయ్యాలనేసి ఈరోజు మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వినతి పత్రంలో కూడా ఈ అంశాలను మనము తెలియజేశాము, 1వ తేదీనే వేయాలని. అట్లాగే మినీ నుండి మెయిన్ అయిన వాళ్ళది కూడా దీర్ఘకాలికంగా మనము అనేక పోరాటాలు కూడా చేశాం. ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రాలు ఇచ్చాం, కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేశాం. అట్లాగే హైదరాబాద్లో డైరెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేశాం. ప్రజావాణిలో కూడా మనము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందుకని ఈ ఇన్నిసార్లు విజ్ఞప్తులు చేసిన ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం సరైంది కాదు. పూర్తి వేతనము వస్తుంది, మా బతుకులు బాగుపడ్డాయి, మినీ నుండి మెయిన్ అయినామనే సంతోషం లేకుండా ఒక 2 నెలలు మాత్రమే పూర్తి వేతనం ఇచ్చి మిగతా 9 నెలల నుండి సగం వేతనమే ఇచ్చి ఈరోజు మినీ టీచర్ల ఉసురు పోసుకుంటున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు అనేసి కూడా మన వైపు నుండి తెలియజేయడం జరిగింది. అట్లాగే మినీ నుండి మెయిన్ అయిన సెంటర్లకి హెల్పర్ని కూడా నియమించాలి. ఇప్పుడు వేతనము ఒకవైపు లేదు, రెండోది ఇద్దరి పని ఒకటే చేయడం అనేది ఇది తీవ్రమైన దుఃఖంలో ఈరోజు మినీ టీచర్లు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్రంలో 14 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల నుండి టీచర్లు లేక ఆయాల మీద పని భారం పడుతుంది, ఆయాలు లేక టీచర్ల మీద పని భారం పడుతుంది. మరి ఐసీడిఎస్లో పోస్టులన్నీ, ఖాళీ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలనేసి కూడా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకని జనవరి నెల వేతనాలు తొందరగా వచ్చేటట్టు చూస్తామనేసి చెప్పారు. అట్లాగే మినీలది కూడా తొందరగా మేము ప్రభుత్వానికి అది రిప్లై ఇస్తాము, వచ్చేటట్టుగా చూస్తామనేసి కూడా మనకు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం తొందరగా స్పందించాలి, పరిష్కారం చేయాలి. లేనట్లయితే మొత్తం మినీ వాళ్ళు హైదరాబాద్కు వచ్చి పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తామనేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మనం హెచ్చరిక చేస్తున్నాం. అట్లాగే మొత్తం అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలు కూడా మనం డిసెంబర్ 12వ తేదీన చలో హైదరాబాద్ నిర్వహించాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు మనకు అనేక హామీలు ఇచ్చింది, మేనిఫెస్టోలో పొందుపరిచింది. అట్లాగే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మనం 24 రోజులు సమ్మె చేశాం. ఆ సమ్మెలో కూడా గత ప్రభుత్వం మనకు అనేక హామీలు ఇచ్చింది. మరి గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు, వీటన్నిటి మీద కూడా మనం అనేక పోరాటాలు చేశాం. ఈ మధ్యనే డిసెంబర్ 12వ తేదీన చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున మనం ధర్నా నిర్వహించాం. ఈ ధర్నా సందర్భంగా స్వయంగా ఐసిడిఎస్ మంత్రి సీతక్క గారే మనకు చర్చలకు సమయం ఇచ్చారు, చర్చలు జరిపారు. స్వయంగా మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి మన సమస్యలన్నీ కూడా విన్నవించడం జరిగింది. మరి పరిష్కారం చేస్తామనేసి అన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ జీవో 2 లక్షల జీవో టీచర్లకి, అట్లాగే లక్ష హెల్పర్లకి నేను అంగీకరించి ఒప్పుకున్న జీవోను ఇస్తామనేసి అన్నారు. మినీల పరిష్కారం చేస్తామనేసి అన్నారు. మేనిఫెస్టోలో పెట్టిన 18,000 వేతనం కూడా మేము క్యాబినెట్లో చర్చిస్తాం, ఇవన్నీ కూడా చర్చించి పరిష్కారం కోసం కృషి చేస్తామనేసి డిసెంబర్ 12వ తేదీన మనకు హామీలు ఇచ్చారు. మా మంత్రి గారే హామీ ఇచ్చారు. అందుకని మంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, అట్లాగే మినీ టీచర్స్ సమస్యలు పరిష్కారం చేయాలి, పరిష్కారం కోసం కృషి చేయాలి. ఇప్పుడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా రాబోతున్నాయి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. లేనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలను ఉధృతం చేస్తామనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మన యూనియన్ తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.